Bigg Boss Telugu season 9 day 9 ఎపిసోడ్లో ఏం జరిగిందో ఓ లుక్కేద్దాం రండి. గుండంకుల్ బెండు తీసిన ఆడపులులు. ఇదే ముతుకుడయ్యో, ఒక్కో మాట ఒక్కో తూట. బిగ్ బాస్ రెండో వారం నామినేషన్స్లో హరిత హరీష్కి మోత మోగిపోయింది. గత వారం ఇమాన్యుల్, భరణి, తనూజ ముగ్గురు ఆడవాళ్లే అని నాకు అర్థమైంది అంటూ హరీష్ చేసిన కామెంట్ నామినేషన్లో అగ్గి రాజేసింది. లేడీ బ్యాచ్ మొత్తం హరీష్ని మామూలుగా వాయించలేదు. ఒకరి తర్వాత ఒకరు గుండంకుల్కి బెండు తీశారు. తిండి మానేసి సింపతి కార్డ్ ప్లే చేస్తున్నావా అంటూ అందరూ హరీష్ని ఏకి పారేశారు. ఏకంగా హరీష్కి ఈ వారం 6 నామినేషన్లు వచ్చాయి. బిగ్ బాస్ ఈ రోజు ఎపిసోడ్లో రీతు చౌదరి ముందుగా హరిత హరీష్ని నామినేట్ చేసింది. హరీష్ గారు, మీ పైన నాకు చాలా రెస్పెక్ట్ ఉంది. మీరు అమ్మాయిలకి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అనేది నేను అంగీకరించను. మిగతా వాళ్ళ గురించి నాకు తెలీదు, కానీ నాతో అయితే గౌరవంగానే మాట్లాడారు. మీలో నాకు నచ్చని విషయం ఏంటంటే వచ్చారు, మాట్లాడారు, మీది తప్పు అన్నట్లు మిగిలిన హౌస్మేట్స్కి అనిపించింది, నాకు అనిపించలేదు. అది నా ఒపీనియన్. కానీ ఎప్పుడైనా మీరు గివప్ ఇవ్వకూడదు. గివప్ ఇచ్చేసి నేను తినను, నేను ఇలాగే ఉంటాను, నేను వెళ్ళిపోతాను అని గివ్ ఇచ్చే పర్సనాలిటీ నాకు నచ్చలేదు. అది కూడా మీ దగ్గర నుంచి. అలాంటిది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాగే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మీరు అంటారు, కానీ అదే అన్నం మీకోసం గంటన్నర వెయిట్ చేసింది మీ ముందు. ఫుడ్కి మీరు అంత గౌరవం ఇచ్చేటప్పుడు అంతమంది అడిగారు సరే, పోనీ అంతమంది గురించి కాదు, మీ ఫ్యామిలీ గురించి అయినా ఆలోచించి తినొచ్చు కదా. అలానే మీరు ఇందాక మాట్లాడుతూ లైఫ్లో చాలా చూశాను, సొసైటీని వద్దనుకుని వెళ్ళిపోయాను అన్నారు. నన్ను కూడా కొన్ని వేల మంది పాయింట్అవుట్ చేశారు, నేను నచ్చనని చెప్పారు, కానీ నేను అది కాదు అని ప్రూవ్ చేయడానికి నేను ఉన్నాను అంటూ రీతు తన పాయింట్ చెప్పింది. ఏం మాట్లాడుతున్నావు హరీష్ బాబు? నా జీవితం నాకు నచ్చినట్లు బతుకుతాను, మీకు నచ్చినట్లు కాదు. నేను గివప్ ఇచ్చేసింది ఫుడ్కి, దానిపైన నాకు బలమైన కారణం ఉంది. నేను గివప్ చేసింది ఫుడ్, ఇక్కడి జనాన్ని మాత్రమే, లైఫ్ని కాదు. ఫస్ట్ డే తిన్నప్పుడే నేను చాలా బాధపడి తిన్నాను. వండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎందుకో నాకు అది నచ్చలేదు, మనసు అంగీకరించదు. ఫస్ట్ డేనే నేను తినను అని చెప్పాను. హరీష్ గారు వద్దు, ఫుడ్ మీద చూపించొద్దు, తినండి అని శ్రీజ చెప్పడంతో కళ్ళల్లో నీళ్లు వస్తున్నా కామ్గా తిన్నాను. 3 రోజులు అయిపోయింది, చూస్తూనే ఉన్నా, పరిస్థితులేం మారలేదు. దీంతో ఫుడ్ ఆపేసి ఫ్రూట్స్ మాత్రమే రోజుకోసారి తింటున్నా. అది కూడా ఆపేసిన సందర్భాలు ఉన్నాయి. నేను మీకు నచ్చినట్లు ఉండలేను, నాకు నచ్చిన మనుషులు బయట ఉన్నారు, వాళ్ళకి నచ్చినట్లు ఉంటా అంటూ హరీష్ తన వర్షన్ చెప్పాడు.